హవేలి ఘనపూర్ మండల కేంద్రంలోని ఎన్నికల పోలింగ్ కేంద్రాన్ని జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మొదటి విడతలో ఆరు మండలాలలో ఎన్నికలు జరుగుతున్నాయని అన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వెయ్యి మంది సిబ్బందితో బందోబస్తు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు ప్రజలు తమ సిబ్బందికి సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ సిఐ జార్జ్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లాలో రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలు ఫస్ట్ ఫేజ్ ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈరోజు హవేలి ఘన్పూర్ మండలం కేంద్రాన్ని సందర్శన జరిగింది. ఇక్కడ పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఈ హవేలి ఘన్పూర్ మండల హెడ్ క్వార్టర్లో పది వార్డు మెంబర్సు, తర్వాత సర్పంచ్కు పోటీ జరుగుతున్నది. ఓటర్లు మా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి వచ్చి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు.
ఇది అయితే ఇటుండకు మీరు వేరే ఉంటే అక్కడ కొంత మున్సిపాలిటీ
ఇక్కడ హవేలి ఘన్పూర్ మండల కేంద్రంలో సిఐ మెదక్ రూరల్ జార్జి, అలాగే ఎస్ఐ హవేలి ఘన్పూర్, అలాగే striking force, special striking force వినియోగించడం జరిగింది.
అది ఇటు అయిపోతే నువ్వు ఇటు తొలగిపోయినా మొత్తం ముద్ద మీరు వేరేసి వచ్చినా అక్కడ join చేసి సమస్య చేసి కనుక్కునే అవసరం లేదు. మధ్యలో పది పది అంటే నేను మధ్యలో స్టార్టింగ్ బాగానే వస్తుంది.
అలాగే ఈ మండలంలో ఏడు విలేజ్లు క్రిటికల్ విలేజ్గా నిర్ణయించడం జరిగింది. అలాగే బందోబస్తు అన్ని కేంద్రాల్లో అదే హవేలి ఘన్పూర్ మండల కేంద్రంలో ముప్పై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ముప్పై గ్రామ పంచాయతీలకు కూడా అన్ని అన్ని గ్రామాల్లో కూడా polling morning seven o'clock seven o'clock start అయింది.
రిజల్ట్ మళ్ళా అది ఇంపార్టెంట్. ఇక్కడ
ఓటర్లు తొందర మార్నింగే వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రశాంత వాతావరణంలో ఎల్లకి ఎన్నికలు జరుగుతున్నాయి.
ఇంకోటి లేదన్న వార్డు మెంబర్లు పోలింగ్ సర్పంచ్ అల్లాపూర్ important సర్పంచ్ important.
అలాగే మండల కేంద్రంలో జిల్లా వ్యాప్తంగా one sixty three BNSS ప్రకారంగా నిర్వహించడం అది కూడా అమలు చేయడం జరుగుతుంది. వంద మీటర్ల దూరంలో ఎవరు కూడా ఉండకుండా, అలాగే రెండు వందల మీటర్ల దూరంలో ఎవరు ఉండకుండా ఉండకుండా ఎవరైతే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రశాంత వాతావరణంలో మన మెదక్ జిల్లాలో ఎన్నికలు నిర్వహించుకుంటూ, ముఖ్యంగా ఫస్ట్ ఫేజ్లో మెదక్ జిల్లాలో దాదాపు నూట నలభై నాలుగు గ్రామ పంచాయతీలు, పద్నాలుగు వందల పన్నెండు వందల మంది వార్డు మెంబర్స్కు ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్ జరుగుతున్నాయి.
పవర్ పైన వస్తారు. నేను పోయినంపల్లి
ఫస్ట్ ఫేజ్లో ఆరు మండలాలు లో ఎలక్షన్ జరుగుతున్నాయి. హవేలి ఘన్పూరు, పాపన్నపేట, అల్లాదుర్గు, టేక్మాల్, రేగోడు, శంకరంపేట ఏ మా జిల్లా రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు అలాగే డిస్టిక్ ఎలక్షన్ అథారిటీ అలా స్టేట్ ఓల్డర్ పర్సన్ తోటి అన్ని జిల్లాల వ్యాప్తంగా ఆరు మండల కేంద్రాల్లో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అన్ని కేంద్రాల్లో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది.
ఏముంటుంది, కలర్స్ వస్తే ఇటు వస్తుంది. మామూలు నెల రాలేదు నాకు
నిన్న నైట్ ఇన్సిడెంట్ కూడా అట్లాగే ఈ సంవత్సరం భారీగా దాదాపు కోటి రూపాయల వరకు ఈ cash seizure, liquor seizure, P D S rice ఈ మెదక్ జిల్లాలో ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేయడం జరిగింది. ఆరు ఆరు మండలాల్లో దాదాపు వెయ్యి మంది దాకా సిబ్బంది వినియోగించడం జరిగింది. దీంట్లో పలు ప్రతి పోలింగ్ స్టేషన్కు నార్మల్, క్రిటికల్గా నిర్ణయించడం జరిగింది. నార్మల్లో వన్ ప్లస్ వన్, అలాగే క్రిటికల్లో ఎక్కువగా ఫోర్స్ వినియోగించడం జరిగింది. ఇవే కాక ఒక ప్లటూన్ టీజీఎస్పీ కూడా రావడం జరిగింది. Other departments, excise department, A C B, C I D, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంటు వాళ్ళు కూడా రా బందోబస్తుకు వినియోగించడం జరుగుతుంది. అన్ని కేంద్రాల్లో కూడా భారీ బందోబస్తు, అంటే striking force, special striking force, అలాగే ఎస్పీ గారి ఫోర్సు, రిజర్వ్ ఫోర్సు కూడా పెట్టుకోవడం జరిగింది. ఎలాంటి ఈ ఆరు మండలాల లోపల కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు, గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడానికి మా జిల్లా గారి ఎస్పీ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారంగా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది.